కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు చేస్తున్న నిర్వధిక దీక్షల్ని గుర్తించి తమ సమస్యల్ని ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని ఏపీఎం సీఏ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ ప్రవల్లిక వైస్ ప్రెసిడెంట్ వనజాక్షి డిమాండ్ చేశారు ఆంధ్రప్రదేశ్ మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ మరియు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గుంటూరు కలెక్టర్ కార్యాల మీద ఉన్న ధర్నా చౌక్ వద్ద నిర్వహిస్తున్న నిర్వధిక దీక్షలు వారు మాట్లాడారు రాష్ట్ర ప్రభుత్వం హెల్త్ ఆఫీసర్లకి కనీస వేతనం ఇవ్వకుండా వారిని ఇబ్బందికి గురి చేయడం దారుణమని తెలిపారు ప్రభుత్వం తమ గోడుని వినిపించుకొని పరిష్కరించాలని కోరారు మా ఆయుష్మాన్ ఆరోగ్య మందుల కమ్యూనిటీ హెల్త్ గా గుంటూరు డిస్టిక్ లో పనిచేస్తా ఉన్నామండి మేము గత పదిహేను రోజులుగా నిరవధిక సమ్మెని కొనసాగిస్తూ ఉన్నాము మేము మా డిమాండ్ ఫస్ట్ నుంచి గవర్నమెంట్ వరకు చెప్తూనే ఉన్నాము అవి మీకు మీడియా పూర్వకం మరల ఇంకొకసారి చెప్తున్నాము ఆరు సంవత్సరాలునే సిహెచ్ఓళ్ళని రెగ్యులర్ చేయాలని ట్వంటీ త్రీ పర్సెంట్ హైకి ఎన్హెచ్ఎం వాళ్ళకి అమలు చేసినట్లుగా సిహెచ్ఓలు కూడా అమలు పరిచే విధంగా చూడాలని ఈపీఎఫ్ఓను పునరుద్ధరించాలని నిర్దిష్టమైన జాబ్ చాట్ అందించాలని పెండింగ్లో ఉన్న రెంట్ బిల్లులను కరెంట్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని పెండింగ్ ఇన్సెంటివ్స్ని విడుదల చేయాలని ఫైవ్ పర్సెంట్ ఎక్స్క్ల్యూషన్ అనేది సిహెచ్ఓళ్ళు కూడా వర్తింపజేసేలాగా చూడాలని అంతేకాకుండా రూరల్ లెవెల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా స్పెషల్ అలవెన్సెస్ కావాలని చెప్పి ట్రైబల్ ఏరియాలో మేము సిహెచ్ఓ ఏపీఎంసీ తరఫున మీడియా గవర్నమెంట్ వారిని అడుగుతూ ఉన్నాము గత పదిహేను రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నా కానీ గవర్నమెంట్ వారి నుంచి మాకు ఎటువంటి సానుకూల స్పందన రానిది మేము చూస్తూ ఉన్నాము మా బాధ అనేది గవర్నమెంట్ వారికి వినబడట్లేదని అని మేము మీడియా పూర్వకంగా అడుగుతూ ఉన్నాము చిన్నపిల్లలు పిల్లతల్లు ఉన్నారు చిన్నపిల్లలు తీసుకొని వస్తూ ఉన్నారు కానీ ఎటువంటి స్పందన మాకు రావట్లేదు పెండింగ్ ఇన్సెంటివ్స్ అయితే మాకు ఇన్ని ఇన్ని కోట్లు ఏడు వందల కోట్లు విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు కానీ ఇంతవరకు మా అకౌంట్ ఎవరిలో క్రెడిట్ అవ్వలేదండి అది మేము మీడియా పూర్వంగా తెలియజేస్తూ ఉన్నాము జీతాలు కూడా మేము ఎప్పటి నుంచి అయితే సమ్మెలు చేస్తున్నామో ఆ రోజు నుంచి ఇంతవరకు మాకు జీతాలు కూడా రావట్లేదు మేము అందరం అప్పులు తెచ్చుకొని ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని చేస్తూ ఉన్నామండి అయితే తక్షణమే గవర్నమెంట్ వారు మా యొక్క ఇబ్బందులన్నింటినీ గుర్తించి పెండింగ్ ఉన్న జీతాలను కూడా విడుదల చేయాలని ఇన్సెంటివ్స్ కూడా వెంటనే మా యొక్క అకౌంట్లో క్రెడిట్ అయ్యేలాగా చూడాలని ఏదైతే ఉందో ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మాకు కూడా వర్తింప చేయాలని ఆరు సంవత్సరాలు ఏదైనా సీహెచ్ఓళ్ళని రెగ్యులర్ చేయాలని ఇంకా పెండింగ్ ఉన్న బకాయిలు వెంటనే చెల్లించి నిర్దిష్టమైన జాబ్ చది అనేది నాకు అందించాలని మేము మీడియా పూర్వకంగా అడుగుతూ ఉన్నామండి థ్యాంక్ యూ నా పేరు జీ వనస్కారం అండి నా పేరు ప్రవలిక అండి తమ్నంపల్లి ప్రవలిక నేను గుంటూరు డిస్టిక్ ఏపీఎంసీ ప్రెసిడెంట్ అండి మేమందరం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ విలేజ్ లెవెల్లో మేము ఎన్నో వైద్య సేవలు అందిస్తూ ప్రజల వద్దకే వైద్యం అన్నారు విధంగా మేము ఇంటి వద్దకే వెళ్ళి వైద్యం చేస్తూ ఉన్నాము కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని పునరాలోచన చేసి మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ని వెంటనే చెల్లించ వెంటనే సమస్యలు రిజాల్వ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము మా మెయిన్ ఎజెండా చెప్పామండి ఏదైతే మాకు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సిహెచ్ కోసం ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ చేయాలి ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఏదైతే మేము అక్కడ మాకు అన్యాయం జరిగిందో ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి నూట పదకొండు క్యాడర్స్కి ఇచ్చారండి కేవలం మా యొక్క క్యాడర్కి మినహాయించారు అది మేము ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాము యాన్యువల్ ఇంక్రిమెంట్ కింద ఫైవ్ పర్సెంట్ ప్రతి ఒక్క సిహెచ్ఓకి ఇవ్వాలని చెప్పి మేము కోరుచున్నాము నెక్స్ట్ వచ్చేసేసి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అయితే మాకు కావాలి అయితే ప్రతి స్టేట్లో ఈపీఎఫ్ఓ కట్ అవుతుందండి ఈవెన్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా ఈపీఎఫ్ఓ అనేది ఉంటుంది అది కూడా లేకుండా మాకు చేశారు ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ పెట్టి మా ఈపీఎఫ్ఓని పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము మాకు ఏదైతే పెండింగ్ బకాయిలు పది నెలలుగా ఉన్నాయో కేవలం ఆరు నెలలు మాత్రమే రిలీజ్ చేశామని చెప్పేసి మాకు ఒక సర్కులర్ అయితే వచ్చింది అది కేవలం సర్క్ పేపర్లోనే ఉంది మాకు ఇప్పటివరకు అయితే ఎవరికి కూడా అది క్రెడిట్ కాలేదు ఇంకా రెంట్స్ అండ్ ఎలక్ట్రిసిటీస్ కూడా పెండింగ్ చాలా ఉన్నాయండి అవి మాకు ఇంతవరకు అయితే మాకు ఎక్కడా కూడా రిలీజ్ కాలేదు ఇస్తున్నాము చేస్తున్నామని అని చెప్పి అంటున్నారు మాకిచ్చే ఇరవై నాలుగు వేలు జీతంలో మేము రెంట్లు కట్టుకుంటూ